Hi everyone, welcome back to Aruna's kitchen channel temple vlog. Friends, మన Palakonda ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం శ్రీ కోటదుర్గమ్మ ఆలయం ప్రాంగణంలో margasira masam సందర్భంగా చివరి మార్గశిర లక్ష్మీవారం పూజలు ఘనంగా నిర్వహించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి వివి సూర్యనారాయణ గారి పర్యవేక్షణలో ఆలయ ప్రధాన అర్చకులు దార్లపూడి లక్ష్మీప్రసాద్ శర్మ గారు, వేమకోటి మనిల్ శర్మ గారు భక్తులతో పూజలు చేయించారు. మహిళల చేత అమ్మవారికి పంచామృత అభిషేకం, ముర్రాటలో పసుపు నీళ్లతో ప్రత్యేకంగా అభిషేకం నిర్వహించారు. అంతేకాదండి, వేద మంత్రాల ఉచ్చారణ, మంగళ వాయిద్యాల నడుమ లక్ష్మీ హోమం ఘనంగా నిర్వహించారు. ప్రత్యక్షంగా మీరే చూడండి ఫ్రెండ్స్.
చిదగ్నికుండ సంభూత సముద్రిత ఉద్రభాను సహస్రాభాచతుర్బాహు సమన్విత శుద్ధ విద్యాంగ సేవిత అశ్వారూఢ కోటి కోటి కిరావృత చక్రరాజరదారుణ సర్వాయుధ పరిష్కృత వేద్య సత్యానంద స్వరూపిణి లోపారుద్రాక్ష కృత బ్రహ్మాండ మండల
జనార్దని ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. నీరాజనానంతరం ఆత్మజ ప్రదా స్వాహ.
అధిదేవతాయ నమః.
ఓం క్షేత్రస్య పతినా వయగం హితేనైవ జయామసే గామశ్వం కోటయ
నమః స్వాహా.
మహాలక్ష్మీదేవ్యై నమః. ఓం నమః ఓం నమః ఓం నమః. కర్మఫలే చతుష్టా
దుర్గాం దేవీం శరణం.
సేదు మామాహిగుం సేదు నిశసారకృతో వరుణ పద్యాత్వ సామ్రాజ్యావగ్రతో.
ఫ్రెండ్స్, చివరి లక్ష్మీవారం పూజలు, అభిషేకాలు, లక్ష్మీ హోమం ప్రత్యక్షంగా చూశారు కదా. ఎలా ఉంది తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. మరెన్నో కొత్త వీడియోలతో కలుద్దామా. ఓం శ్రీ మాత్రే నమః.